కనిపించిన అమ్మను కాదని అమెరికా వెళ్ళి అక్కడే సెటిల్ అయిన కొడుకు చివరకు అమ్మను వృద్ధాశ్రమంలో చేర్పించాల్సి వస్తే మలి వయసులో అమ్మను ఒంటరిగా వదిలేస్తాడా లేదా అమెరికానా కనిపించిన అమ్మ ప్రేమను గుర్తు తెచ్చుకోవడం కోసం కన్నతల్లిని ఆనందంగా ఉంచడం కోసం దినోత్సవం నిర్ణయి నిర్వహించుకుంటున్నాం నవమాసాలు మోసి కంటికి రెప్పలా కాపాడిన అమ్మపై గౌరవాన్ని ఒక్కరోజుకి పరిమితం చేయలేం కానీ కేటాయించలేకపోతున్నాం ఉరుకుల పరుగుల జీవితంలో తల్లిదండ్రులతో గడిపేందుకు తగిన సమయాన్ని కేటాయించలేకపోతున్నాం వృద్ధాప్రయంలో వారి ఆలనా పాలనా చూడలేకపోతున్నాం మరి మనం చేసేది కరెక్టేనా ఇదిగో సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న స్టోరీ మీకోసం ఎవరో రాశారు రాశారో తెలీదు కానీ ప్రతి ఒక్కరూ చదవలసిన కథ ఇది యథాతథంగా మీకోసం ఈ మధ్య ఒకనొక ఖరీదైన వృద్ధాశ్రమానికి వెళ్ళాను ఖరీదైనది అని ఎందుకన్నానంటే అక్కడున్న వాళ్ళు దాదాపు ఎన్నై రైల తల్లిదండ్రులే నెలవారీ చెల్లింపులు డాలర్లోనే ఉంటాయి వృద్ధాశ్రమంలో తమ తల్లిదండ్రులు సుఖ సుఖంగా బతకాలని పిల్లలు భారీగానే డబ్బులు చెల్లిస్తుంటారు ఇక్కడున్న చాలామందికి పెద్ద పెద్ద ఇల్లు కొందరికి పొలాలు ఆస్తులు ఉన్నాయి ఎవరో చూసుకునే వాళ్ళు లేక పెద్ద పెద్ద ఇళ్ళల్లో బిక్కు బిక్కుమంటూ ఉండలేక వృద్ధాశ్రమంలో చేరుతున్నారు విదేశాల్లో ఉంటున్న పిల్లలు చేర్పిస్తున్నారు నేను వెళ్ళేటప్పటికీ రఘురామ్ అనే ఒక ఎన్ఆర్ఐ అక్కడున్నాడు ఆయన తల్లి ఆశ్రమంలో ఉన్నారు ఆరు నెలలకోసారి వస్తాడట ఆయన ఆయనతో మాట్లాడాలనిపించింది ఆశ్రమం బయట ఉన్న గుట్టల వైపు నడుస్తూ వెళ్ళాం మీ అమ్మగారికి ఇప్పుడు ఎలా ఉంది అడిగాను బాగానే ఉంది వయసు మీద పడింది హోల్డేజ్ రిటై రిలేటెడ్ ప్రాబ్లమ్స్ అంతే అన్నాడు ఆమెకి హఠాత్తుగా ఏమైనా అయితే ఎలా హోమ్ వాళ్ళు చూసుకుంటారు నాకు ఇన్ఫామ్ చేస్తారు హిల్స్లో పెద్ద ఇల్లు ఉంది ప్రాపర్టీస్ ఉన్నాయి హఠాత్తుగా దారి చనిపోతే తప్పనిసరి తప్పనిసరి పరిస్థితుల్లో ఇక్కడ ఉంచాం అమెరికా తీసుకువెళ్ళొచ్చు కదా ప్రయాణం చేయలేనంది ఇక్కడ ఇల్లుంది ఆస్తులు ఉన్నాయి కదా ఇంకా అమెరికాలోనే ఎందుకు ఉండడం రఘురామ్ చివ్వును తలెత్తి నా వైపు చూశాడు ఇక్కడు ఇక్కడ ఉండలేమండి ఎందుకు ఉండలేరు నా వైఫ్ పిల్లలు రారు అమెరికా జీవితానికి అలవాటు పడితే వదలడం కష్టం ఏముంది అక్కడ ఏమి ఏమి లేదో చెప్పండి మీకు జన్మనిచ్చిన అమ్మ అక్కడ లేదుగా వస్తూ పోతూ ఉంటాగా సారీ నేను ఇలా మాట్లాడుతున్నానని వేరే వేరేలా అనుకోకండి నేను ఈ అంశం మీద పరిశోధన చేస్తున్నాను ఎన్నో హోల్డేజ్ హోమ్లు తిరుగుతుంటాను ఎంతోమంది తల్లిదండ్రులతో మాట్లాడుతుంటాను వాళ్ళ అనుభవాలు పిల్లల మీద వాళ్ళ ప్రేమలు కల్ కన్నీళ్ళు కళ్ళల్లో నీళ్ళు తప్పిస్తుంటాయి లోపల ఎంత బాధ ఉన్నా పిల్లలు విదేశాల్లో ఉండడానికి వాళ్ళు సమర్థిస్తుంటారు మా అమ్మ కూడా అంతేనండి అమ్మలందరూ అంతే రఘురామ్ గారు ఇక్కడ కూర్చుందామా మా అమ్మ గురించి మీకు చెప్పాలనిపిస్తుంది అన్నాను తప్పకుండా అమ్మ కూడా నిద్రపోతుంది అన్నాడు రఘురాం అక్కడున్న బెంచ్ మీద కూర్చున్నారు మా అమ్మ నాన్నలకు నేను ఒక్కడే పీజీ చేసి వచ్చేస్తానని వెళ్ళి అక్కడే అమెరికాలో ఉండిపోయాను పీజీ అయిపోయింది మంచి ఉద్యోగం వచ్చింది పెళ్లి చేశారు పిల్లలు పుట్టుకొచ్చారు విలాసవంతమైన జీవితం వీకెండ్ పార్టీలు ప్రయాణాలు అప్పుడప్పుడు ఇండియా రావడం చుట్టాలని చుట్టాల్లా ఉండి వెళ్ళడం నాన్న మంచి ఉద్యోగంలో ఉండడంతో ఇంట్లో పనిచేసే వాళ్ళకి లోటు లేదు ఓ రాత్రి నాన్న హఠాత్తుగా గుండెపోటుతో చనిపోయాడు శవంతో అమ్మ ఆ రాత్రంతా ఉంది షాక్లోకి వెళ్ళిపోయింది నాన్న చనిపోయాడని ఆమె మనసు రికార్డ్ చేయిస్కోలేదు మూడు రోజుల తర్వాత నేను వస్తే వచ్చావా నాన్నని హాస్పిటల్లో జాయిన్ చేసి నాకు చూపించడం లేదు అంది నాకు ఏడుపు తన్నుకు వస్తుంది అమ్మ ఏడవడం లేదు హాస్పిటల్కి పోదామంటుంది అమ్మ చుట్టూ బంధువులున్నారు అరగంట తర్వాత మాచ్చిరే నుంచి శవాన్ని తెచ్చారు ఆఖరికి ఆఖరి స్నానం చేయి చేయిస్తున్నప్పుడు అమ్మ విరుచుకు పడిపోయింది లేడని అర్థమైంది అంతా ముగిసిపోయింది అమ్మని అమెరికా పోదాం రమ్మన్నాను రానంది ఈ ఇంటితో మీ నాన్నతో యాభై ఏళ్ళ అనుబంధం నాది ఇక్కడే ఉంటాను ఎక్కడికి రానంది నా పరిస్థితి మీరు అనుకుంటాను అమ్మకి నేను ఒక్కడే ఆమె ఆరోగ్యం అంతంత మాత్రమే ఎన్నో రకాల మందులు వేసుకుంటుంది నాన్న ఎన్నాళ్ళు అమ్మను చూసుకున్నాడు రేపటి నుంచి ఎలా ఒంటరిగా ఉన్న ఓ దగ్గర బంధువులను ఒంటరిగా ఉన్న ఓ ఓ దగ్గర బంధువులు అమ్మాయిని దగ్గరుంచి నేను వెళ్ళిపోయాను వెళ్ళాను కానీ పదిహేను రోజుల్లోనే తిరిగి వచ్చాను మళ్ళీ వెళ్ళాను మళ్ళీ వచ్చాను నా ప్రయాణం తిరుగులకు ఇంట్లో గొడవలు రేపాయి నా ప్రయాణ ఖర్చులు విపరీతంగా పెరిగిపోయాయి అంత పెద్ద ఇంట్లో ఒక్కతే ఉంటున్న అమ్మ గు అమ్మను గుర్తు చేసుకుంటే ముద్ద దిగేది కాదు తన తోడును కోల్పోయి పుట్టెడ దుఃఖంలో ఉన్న అమ్మ గుర్తొచ్చి ఏడ్చేవాడిని నా జీవితం అంతా అమ్మ పంచిన ప్రేమ లాలన మర్చిపోయి యంత్రంలా మారిన నా బతుకు పట్ల నాకే ఆశయం వేసేది ఒకరోజు నా పిల్లలిద్దరిని కూర్చోబెట్టి నా పరిస్థితి గురించి చెప్పాను నానితో స్కైప్లో మాట్లాడొచ్చు కదా దాడి అని అని మాత్రమే అన్నారు నేను ఇండియా వెళ్ళిపోవాలనుకుంటున్నాను వాట్ ఆ ముసలామి కోసం నీ కెరీర్ పాడు చేసుకుంటావా అంది నా భార్య డాడీ ఆ డట్టి ఇండియాకి మేము రామ్ ఇద్దరు ఒకేసారి అరిచారు రోకి నేను చనిపోతే మీ అమ్మని కూడా నేను వదిలేసినట్లే వదిలేస్తావా ముగ్గురు బిత్తరపోయారు నేను మిమ్మల్ని రమ్మని అడగడం లేదు మీ చదువులు పాడవుతాయని నాకు తెలుసు మీరు ఇక్కడే ఉండండి నేను వెళతాను దాని మీద చాలా ఆర్గ్యుమెంట్స్ జరిగాయి ఇంత మంచి జీవితాన్ని జీవితాన్ని ఇచ్చినే అమెరికాని వదిలేసి ఇండియా వెళ్ళిపోతానంటావేంటి ఏముంది డాడీ ఎక్కడ అన్ అంది నా కూతురు అక్కడ మా అమ్మ ఉంది నా మీద ప్రాణాలను పెట్టుకుని పెంచిన మా అమ్మ ఉంది అక్కడ నన్ను కనిపించిన నా కన్న తల్లిని ఒంటరిగా వదిలేయలేనమ్మా అంటూ ఏడ్చాను గుండెలు అవిసేలా ఏడ్చాను ఆ తర్వాత నెలలో అన్నీ సర్దేసుకుని ఉద్యోగానికి రిజైన్ చేసి ఇండియా వచ్చేశాము నేనొచ్చి ఐదేళ్ళు అయింది మా నాన్న మీద బెంగతో అనారోగ్యంతో మా అమ్మ వెళ్ళిపోయింది అమ్మతో గడిపిన ఈ ఐదేళ్ళు నాకు ఎంతో తృప్తిని సంతోషాన్ని ఇచ్చాయి ఆ తర్వాత నా భార్య పిల్లలు కూడా వచ్చేశారు చాలా కాలంగా ఇలా ఓల్డేజ్ హోమ్లు తిరుగుతూ నా కథ చెప్పుకుంటున్నాను అమెరికా కంటే అమ్మ గొప్పది గొప్పదో చెబుతుంటాను రఘురాం కళ్ళల్లో నీళ్లు నన్ను వదిలేసి వడివడిగా వాళ్ళమ్మ గదివైపు వెళ్ళిపోయాడు తల్లిదండ్రులు జీవించి ఉండగానే మనసారా సేవించి మన బాల్యంలో వారు పంచిన ఆప్యాత తిరిగి పంచి కన్నవారి రుణం తీర్చుకోండి కాలం కరిగిపోయిన తర్వాత ఎంత ఏడ్చినా ఏంటి ఫలితం థ్యాంక్స్ ఫర్ వాచింగ్ ఫ్రెండ్స్ నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి